Welcome to TBC news. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఎన్జీఓ అతిథి గృహంలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కార్పొరేట్ శక్తులకు ప్రోత్సహించే విధంగా కేంద్ర ప్రభుత్వం చట్టాలను తీసుకువస్తుందని, అందువల్ల రైతులు పూర్తి స్థాయిలో నష్టపోయే ప్రమాదం ఉందని వెల్లడించారు. ఈ నెల 25, 26 తేదీల్లో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున సభను నిర్వహిస్తున్నామన్నారు.
ఆగస్టు 25, 26 తారీఖుల్లో అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర మహాసభలు మహబూబ్ నగర్ జిల్లా మా పట్టణంలో నిర్వహించబోతున్నాం. ఈ సభల నిర్వహణకు సంబంధించినటువంటి విషయంలో ఇక్కడ ఉన్నటువంటి మా నాయకుల్ని, కార్యకర్తలను అందరినీ సమాయత్తం చేయటం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ మహాసభల ఉద్దేశం ఎవరికి చేసినటువంటి ఉద్యమాలు, పోరాటాలు, సాధించినటువంటి విషయాలు వీటన్నిటినీ నెమరు వేస్తూ రాబో కాలానికి కావాల్సినటువంటి కార్యక్రమాల్ని రూపొందించుకోవటానికి, ఉద్యమాల్ని నిర్వహించడానికి నిర్వహించుకుంటున్నటువంటి విషయం. ఇలా మన భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి వాళ్ళెవరు అనే దానికి వస్తే ప్రజల్ని మోసం చేసినటువంటి, దగా చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి బూర్జవర్గం పాలిస్తుంది. ప్రజల కోసం ఏదో చేస్తామన్నటువంటి పాలకులు ఇప్పటికి 10 సంవత్సరాల కాలం నుండి దేశ ప్రజలకి, దేశానికి తిండి పెడుతున్నటువంటి రైతు రంగానికి తీరని ద్రోహం చేస్తున్నటువంటి విషయాలు కనపడుతూ ఉన్నాయి, చూస్తున్నాం మనం అంతా. ఆ రంగాన్ని దెబ్బతీయటం కోసం చేసినటువంటి చట్టాలు 3 ఉన్నాయి. వాటిని అమలు చేయటం కోసం చేసినటువంటి ప్రయత్నం చూశాం. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం ఢిల్లీని ముట్టడించినటువంటి చరిత్ర కనపడుతుంది. రైతు రంగాన్ని రైతాంగము రైతురంగమేనా అనే దానికి వస్తే వివిధ పరిశ్రమలలో పనిచేస్తూ దేశానికి సంపదని ఉత్పత్తి చేసేటువంటి కార్మిక రంగం, ఆ కార్మికులకు సంబంధించినటువంటి హక్కుల్ని కూడా కాలరాసేటువంటి పద్ధతిలో వ్యవహరించినటువంటి తీరుని చూశాం. రైతులు, కార్మికులు అందరూ ఢిల్లీని ముట్టడించినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. సంవత్సర కాలం నడిచినటువంటి ఆ ఉద్యమాన్ని కనీసం ఏంటి వాళ్ళ డిమాండ్స్, ఏంటి వాళ్ళ ఇబ్బందులు అని పరిశీలించినటువంటి పాపాన పోలే. లాస్ట్కి దిగొచ్చినట్టుగా అబద్ధమాడి పచ్చి అబద్ధంతో నేను వాటన్ని ఆ చట్టాల్ని వెనక్కి తీసుకుంటున్నా, విరమించుకుంటున్నా అని చెప్పి ఇవాళ ఏం చేస్తున్నాడంటే మళ్ళీ అదే కోవగా అదే పద్ధతుల్లో నూతన మార్కెట్ విధానం, ఆ నూతన మార్కెట్ విధానం ఆ చట్టాలకు సంబంధించినటువంటి అప్పటి ఆలోచనకు సంబంధించినటువంటి అంశాలనే ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని దానికి సంబంధించి కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళ విధానాలు వికృత రూపం దాల్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనికి సంబంధించినటువంటి విషయానికి వస్తే నరేంద్ర మోడీ 10 సంవత్సరాలు దాటి మళ్ళీ మూడోసారి మళ్ళా అధికారంలోకి వచ్చాను, నన్ను ప్రధానమంత్రిని చేశారు ప్రజలు, ఇది నా ఇష్టం అనేటువంటి పత్రంలో వ్యవహరిస్తున్నటువంటిది కనపడుతుంది. దాని ఎడల ప్రజలందరూ మేల్కోవాల్సినటువంటి, ఆలోచించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఈ ఐక్య రైతు సంఘం వాళ్ళందరినీ మేలుకోండి అని చెప్పి పిలిపిస్తుంది, సమాయత్తం కండి పోరాటాలకని చెప్పి పిలిపిస్తుంది. ఇక మన రాష్ట్రానికి వస్తే మన రాష్ట్రంలో ఇంతకు ముందున్నటువంటి 10 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి కేసీఆర్ మూర్ఖంగా వ్యవహరించిండు, ఈ రాష్ట్రాన్ని ముంచే ప్రయత్నం చేసిండని చెప్పి ప్రజలందరూ నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. వాళ్ళు అధికారంలోకి రావటానికి అబద్ధాలన్నీ మాట్లాడారు, లేనిపోని హామీలన్నీ ఇచ్చారు. అటువంటి హామీలన్నీ ఇవాళ ఏమైపోయినాయి, ఎట్లా అమలు జరుగుతున్నాయి దానికి వస్తే వాటిని అమలు చేయటం చేతకాక కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని అప్పులు కుప్ప చేసిండు, అందుకే మేము ఇప్పుడు ఏం చేయలేకపోతామని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలా రైతు బంధు ఏమైంది? రైతు బంధు అనేటువంటి దాన్ని ఆయన 10,000 ఇస్తే ఈయన 15,000 ఇస్తానన్నాడు. ఏమైంది? 12,000 ఇచ్చాడు. ఎంతమందికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చారు? ఏమంటున్నాడు అంటే కేసీఆర్ ప్రభుత్వం గుట్టలకి, తట్టలకి, కోలపారాలకి, రోడ్లకి వీటన్నిటికి ఇచ్చారు, మేము అట్టిత్తలేము, 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులకే ఇస్తామన్నారు. అది కూడా ఇవాళ ఎంతవరకు అమలు చేసిండు దానికి వస్తే రెండు టైములు ఒక వానకాలం టైము, యాసంగి టైం పోయి మొన్న వానకాలం టైంకి ఇచ్చిండు. ఎంతమందికి ఇచ్చిండు అనే దానికి వస్తే చాలామందికి ఇవ్వలేదు. ఆ 10 ఎకరాలు ఉన్నటువంటి వాడికి కూడా ఇంకా కొంతమందికి ఇవ్వాలి, ఇస్తామంటున్నారు. కారణం ఏంటి, ఎందుకు ఇవ్వలేకపోయారు అని అంటే ఏదో బ్యాంకుల్లో ఖాతాల్లో ఏమంటారు వాటిల్లో తప్పులు ఉన్నాయి కాబట్టి అవన్నీ సరిచేస్తున్నాం, ఇస్తాం అంటున్నారు. ఇంకా ఇంకా అబద్ధాలు మాట్లాడుతున్నారు. మరి రుణమాఫీ సంగతి ఏంటి? రుణమాఫీకి సంబంధించిన విషయానికి వస్తే ఆయన 1,00,000 రూపాయలని ఇవ్వలేక సంవత్సరానికో పాతిక, సంవత్సరానికో పాతిక అని ఉంటే వస్తే వడ్డీకి సరిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ ఆయన 2 లక్షలు ఇస్తా అని, 2 లక్షలు మాఫీ చేస్తానని చెప్పి హామీ ఇచ్చి వాగ్దానం చేసి ఎంతవరకు వచ్చింది అనే దానికి వచ్చి చాలామందికి ఇంకా 2 లక్షలు మాఫీ కాలేదు. ఇలా నాకు 2,25,000 అప్పు ఉంది. ఆ 25,000 కడితే కానీ 2 లక్షలు మాఫీ కావట. నువ్వు 2 లక్షలు మాఫీ చేస్తానన్నావు, 2 లక్షలు మాఫీ చేయి. ఆ 25,000 సంగతి ఏందని ఉంటే బ్యాంకోడు ఆ రైతు చూసుకుంటారు. నువ్వు 2 లక్షలు మాఫీ చేస్తారని 25,000 ఎగస్ట్రా ఉన్నాయి కాబట్టి అవి మాఫీ కాబట్టే వాడిని ఆదుకునేది ఎవరు? నువ్వు అన్న మాటకు అర్థం ఏంటి? అందుకనే ఈ రుణమాఫీలు కానీ రైతు బంధులు కానీ ఇవాళ ఇంకా చాలా విషయాల్ని ఇది చేశారు. ఇవాళ విత్తనాలు అన్ని కల్తీ విత్తనాలు వస్తున్నాయి. ఆ కల్తీ విత్తనాలు అమ్మే వాళ్ళు రైతులకి అడ్డగోలు కట్టకడుతున్నారు. ఇవాళ వాళ్ళకి ఫెర్టిలైజర్ కావాలి, యూరియా కావాలి, డిఏపి కావాలి, ఇవన్నీ సక్రమంగా లేవు. ఏమంటున్నాడు? కేంద్రం నుంచి వచ్చేటువంటి సక్రమంగా రాలేదు, కొంతే ఇచ్చిండ్రు, కొంత రాలేదు, ఇంకా దానికోసం మేము డిమాండ్ చేస్తున్నాం, దానికోసం లెటర్లు పెడుతున్నాం అని చెప్తున్నారు.
వాళ్ళు ఇచ్చిండ్రా లేదా కాదు, నువ్వేం చేస్తున్నావు అని మేము అడుగుతున్నాం. ఇవాళ అందరూ ఆడ పోయి ఎండకి ఎండగొట్టే దగ్గర ఎండకి ఇబ్బంది పడుతున్నారు, వాన పట్టే దగ్గర వానకి ఇబ్బంది పడుతున్నారు. ఆడ నిలబడలేక చెప్పులు బ్యాగులు ఆడ సీరియల్లో పెట్టిపోతున్నారు. ఈ పద్ధతుల్లో ఆ రైతాంగానికి అందాల్సినటువంటి ఫెర్టిలైజర్ కూడా అందనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి విషయాల్లో వాళ్ళు చెప్పుకునేది ఏంటి? ఫ్రీ బస్ అంటాడు మహిళలకి, లేదు ఇంకోటి అంటే ఇవాళ కళ్యాణ లక్ష్మి ఏమైపోయింది? మరి వితంతువులకి ముసలోళ్ళకి ఇచ్చేటువంటి పింఛను 2000 ఇస్తాడు, నేను 4000 ఇస్తాను అన్నాడు. ఏమైంది అది? ఇప్పటి వరకు దాని దాఖలాలు లేవు. ఇటువంటి పరిస్థితులలో మన రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన ఉంది. అందుకని వీటన్నిటినీ కూడా రైతాంగానికి ప్రజలకి వివరించాల్సినటువంటి బాధ్యత మా మీద పడింది. మా సంఘంగా మేము వాళ్ళని ఎంకరేజ్ చేయటం కానీ, ప్రభుత్వ లోపాలని ప్రభుత్వ విధానాల్ని ప్రజలకు చూపించడంలో కానీ మేము మా ప్రయత్నం మేము చేయాలా. అందుకనే ఇక్కడ జరగబోయేటువంటి మహాసభలు 25, 26 తారీఖులలో ఆ సభలు మంచిగా జరగటానికి కావాల్సినటువంటి సహకారం అందరినీ అర్జిస్తున్నాం. అట్లనే ఆ సభని జయప్రదం చేయడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో రైతుల్ని, రైతాంగాన్ని అందరినీ కూడా వచ్చి జయప్రదం చేయడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి వాళ్ళందరికీ కూడా పిలిపిస్తున్నాం. ఆ 25, 26 తారీఖులో జరిగే మహాసభలు రైతాంగానికి ప్రజలకి చేయూతనిచ్చే విధంగా వాళ్ళ కోసం జరుగుతున్న పోరాటాల వెలుగులో అందరూ నిమగ్నం కావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రభాకర్ అన్న.